ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ BRS పార్టీ జెండాలను, దిమ్మెలను కూల్చేయాలని చెప్పి మాట్లాడడం నిజంగా చాలా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో జెడ్పీటీసీగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు 10 సంవత్సరాలు BRS పార్టీ అధికారంలో ఉండి తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచి కేసీఆర్ గారు BRS పార్టీ స్థాపించి ఈరోజు తెలంగాణ సాధించినటువంటి పార్టీగా ఈరోజు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి పార్టీ మీద ఈ విధంగా మాట్లాడడం ఆయన అవివేకానికి నిదర్శనం. అదేవిధంగా ఈరోజు ఆయన 6 గ్యారంటీలను డైవర్ట్ చేయడానికి, మంత్రుల మీద వస్తున్నటువంటి వార్తలను డైవర్ట్ చేయడానికి ఈ విధంగా BRS పార్టీ మీద మాట్లాడడం అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలుకుతున్న విషయం మనం అందరికీ కూడా అర్థమవుతా ఉన్నది. రేపు రాబోయే రోజుల్లో మళ్ళా తెలంగాణ రాష్ట్రాన్ని అదే ఆంధ్రలో చేతిలో పెట్టడానికి ఈ విధంగా మాట్లాడుతున్న విషయం కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, మీకు త్వరలో తెలంగాణ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే రోజు తొందరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మాట్లాడినటువంటి, నిన్న మాట్లాడినటువంటి మాటలను మళ్ళొకసారి మీరు మాట్లాడొద్దు. ఎందుకంటే మేము అనుకుంటే ఇప్పుడు కూడా అధికారంలో లేకపోయినా కాంగ్రెస్ దిమ్మెలను కూడా కూలగొట్టాలనుకుంటే మాకు పెద్ద పని కాదు. కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నాం, గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. ఇలాంటి దౌర్జన్యాలు చేసే మీ కార్యకర్తలు, మీ దిమ్మెలు కూడా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ప్రజలలో మీరు మెప్పు పొందండి, ప్రజలకు ఏదైతే తెలంగాణ ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు BRS పార్టీకి సంబంధించిన దిమ్మెలను కూల్చేయాలని ఏదైతే చెప్పిండో ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మా BRS పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో SP office లోపల కలిసి వారికి ఒక కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే BRS పార్టీ కూడా 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. కానీ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ ఒకే కుటుంబం అనే మాదిరిగా ఏ పార్టీని కూడా ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించకుండా అందరినీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ సమాన దృష్టితోని BRS పార్టీ చూసింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే, ఓన్లీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్కు సంబంధించిన కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉండాలి, ఇంకా వేరే పార్టీలు ఉండొద్దు, వేరే మనుషులు ఉండొద్దు అనే విధంగా ఈరోజు ఆయన యొక్క స్టేట్మెంట్స్ కానీ ఆయన యొక్క ప్రవర్తన కానీ ఉన్నది. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య రాష్ట్రం. ప్రజాస్వామ్యం అంటే ఇక్కడ ఉన్నోళ్ళందరికీ సమాన హక్కులు కలిగి ఉంటారు. ఈ ప్రజలకు పరిపాలన సక్రమంగా సాగాలంటే ఇక్కడ ప్రతిపక్షం ఉండాలి, అధికార పక్షం ఉండాలి. ఏ పక్షమైనా ఉంటేనే అన్ని రకాలుగా ప్రభుత్వం సరి అయిన దిశలో పరిపాలన అనేటువంటిది కొనసాగిస్తుంది. అంతేగాని ప్రతిపక్షం ఉండొద్దు, ఇంకా ఏ పార్టీ ఉండొద్దు, నేను ఒక్కనే ఉండాలంటే నువ్వు కూడా పోయే రోజులు దగ్గర వస్తాయి. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా 2.5 సంవత్సరాలు అయితే కాంగ్రెస్ కూడా భూస్థాపితం కానికే ప్రజలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అట్లాంటివి వద్దు. కాంగ్రెస్ పార్టీ ఉండాలి, BRS పార్టీ ఉండాలి, బీజేపీ పార్టీ ఉండాలి, అన్ని పార్టీలు ఉండాలి. అన్ని పార్టీలు ఉండి ప్రజల తరఫున రిప్రజెంటేషన్ చేసేటట్టు ఉండాలి. అంతేగాని అధికారంలో ఉన్న పార్టీ అన్ని పార్టీలను నాశనం చేయాలనేటువంటిది ఇది చాలా దుశ్చర్య, ఇది ఒక మూర్ఖపు చర్య. కాబట్టి ఇటువంటి నిర్ణయాలు, ఇటువంటి మాటలు మాట్లాడొద్దు. ఏమన్నా ఉంటే ప్రజల బాగు కోసం చేసే పనులను మాత్రమే మీరు చేయండి అని ఈ సందర్భంగా కోరుతున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాటలు మాట్లాడిండో ఆ మాటలను నేను BRS వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. దాని మీద ఒక కంప్లైంట్ కూడా ఈరోజు జిల్లా పోలీసు ఆఫీస్ లోపల ఇచ్చి వస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటటువంటి మాటలు ఎట్లా ఉన్నాయంటే ఆయన స్థాయికి తగ్గట్టుగా లేవు. BRS జెండాలు కూడగొట్టాలా, మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. BRS జెండాను కూలగొట్టాలంటే జెండాను కూలగొట్టినంత మాత్రాన BRS పార్టీ మీద, అదేవిధంగా కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి మమకారము ప్రజల్లోపల తగ్గుతుందేమో అనేటటువంటి భ్రమలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ దిమ్మెలలోనో లేకపోతే బయట బొమ్మలలోనో ప్రజలలో మమకారం లేదు కేసీఆర్ గారి మీద. ప్రతి తెలంగాణ పౌరుని గుండె లోపల కేసీఆర్ గారి మీద గౌరవం ఉంది. తెలంగాణ అంటేనే కేసీఆర్ గారు, కేసీఆర్ గారు అంటేనే తెలంగాణ. కానీ మరి నువ్వేం చేస్తున్నావు? తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు సాధిస్తే ఎన్ని సంవత్సరాలు ఉద్యమం చేసిండో మీ అందరికీ తెలుసు.
కానీ నువ్వు కూడా ఒక ఉద్యమం చేస్తున్నావు. ఏమి ఉద్యమం చేస్తున్నావు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి మళ్ళా ఆంధ్ర రాష్ట్రం లోపల కలపాలా, మళ్ళా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేయాలా అనే ఉద్దేశం చేత నువ్వు ముఖ్యమంత్రి కార్యక్రమాలు చేస్తున్నావు. నువ్వు ఒక ముఖ్యమంత్రిలాగా మాట్లాడుతున్నావా, లేకపోతే ఒక ముఠాకు మంత్రిలాగా మాట్లాడుతున్నావా? ఒక వీధి రౌడీ కూడా ఇంత ఘోరంగా మాట్లాడాడు. ఎక్కడైనా కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు తెలిసి తెలవక చిన్నపిల్లలు లాంటి వాళ్ళు ఏమైనా మాట్లాడుతుంటే పెద్ద హోదాలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళను సంజాయించాల్సింది పోయి నీవే ఒక వీధి రౌడీ కంటే ఎక్కువ ఘోరంగా మాట్లాడుతూ ఉంటే నీ కింద ఉన్నటువంటి వాళ్ళు ఏం నేర్చుకుంటారు? కాకపోతే ఒక్కటి మాత్రం ఏమైందంటే మొన్న మొన్నటిదాకా నేందేమో నువ్వు ముసుగు కట్టుకొని కప్పుకొని మాట్లాడినట్టుగా ఉండే, ఇప్పుడు ముసుగు తొలగిపోయింది. ఏందా ముసుగు అంటే రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నది మాత్రమే, ఆట ఆడుతున్నది మాత్రం రేవంత్ రెడ్డి గారు అయితే ఆడిస్తున్నది మాత్రము చంద్రబాబు నాయుడు గారు అనేటటువంటి మాత్రము ఆ ముసుగు తొలగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్తే రేవంత్ రెడ్డి గారు అది ఆడిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము, కృష్ణా నీళ్లు కావచ్చు, గోదావరి నీళ్లు కావచ్చు, బనకచెర్ల అని ఇంకో చెర్ల అని చెప్పి నీళ్లు తరలించుకొని పోతుంటే కూడా ఢిల్లీలో పోయి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని ఆయన మడుగులొత్తుకుంటూ సంతకాలు పెట్టి నీళ్ళని తీసుకుపోండి, మీ శిష్యుని నేను ఉన్నా కదా సార్, మీకేం చెప్పు, మీకు ఏం పని కావాలనో చెప్పు, తెలంగాణ రాష్ట్రంలో నేను చేసి పెడతా, మీరు భయపడకండి, మీ దయతోటే కదా, మీ దయతోటే మీరు అక్కడ సోనియా గాంధీ గారితో మాట్లాడి నాకు పిసిసి అధ్యక్షుని ఇప్పిస్తేవి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని చేస్తేవి, నేను మీ మేలు మర్చిపోతున్నా సార్, మీరు ఏం కావాలంటే అది మీకు తెలంగాణ రాష్ట్రాన్ని దోసిపెట్టమంటే దోసిపెడతా, నాకేమున్నా సార్, ఇప్పుడు మా అల్లుడిని ఎట్లాగూ తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకోలేను, మా అల్లుని భీమవరం నుంచి తెచ్చుకున్నా, భీమవరంలో ఇప్పుడు ఏం చేస్తున్నాను, అల్లుడిని ఏమో భీమవరం నుంచి తెచ్చుకొని మొన్న ఇప్పుడు పొద్దున ఎవరో చెప్తున్నారు మనో లేదో దాంట్లో వాళ్ళ అల్లుని కుటుంబ సభ్యులకు కృష్ణపట్నం పోర్టు లోపల వాటా గురించి ఇక్కడ ఫ్యూచర్ సిటీ నుంచి రోడ్ వేస్తున్నాడంట. తెలంగాణ రోడ్లు దిక్కులేవరో నాయనా అని అంటుంటే ఆయన అల్లుని గురించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్ర రాష్ట్రానికి రోడ్డు ద్వారా కలుపుతున్నాడు. తర్వాత శాశ్వతంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్రతోటి ముడిపెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తున్నాడు. నేను అందుకే వికారాబాద్ మున్సిపాలిటీలో, వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరు కూడా గమనించండి. అసలు తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ మాయం చేయాలనేటటువంటి ఉద్దేశం చేత రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈయన కీలుబొమ్మలాగా వ్యవహరిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారి చేతి లోపల రేవంత్ రెడ్డి గారు కీలుబొమ్మ అయ్యిండు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం వచ్చేసి ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినాయి. మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా నేను వికారాబాద్ మున్సిపాలిటీలోని ప్రజలందరికీ కూడా కోరేది ఏంటంటే, మీ గ్రామాలకు, మీ వార్డులకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే అడగండి, వాళ్ళు మీకు ఏమేమి హామీలు ఇచ్చిండ్రు, అప్పుడు గ్యారంటీ కార్డులు అని చెప్పి ఇచ్చి మీరు భద్రపరచుకోండి, మేము 100 రోజుల లోపల మళ్ళా వస్తాము, మీకు అన్ని తీరుస్తామని చెప్పి ఇచ్చిండ్రు కదా, అవి బయటికి తీయాలా అని చెప్పి కూడా నేను మున్సిపాలిటీ ప్రజలను కోరుతా ఉన్నాను. ఇగో ఇంకోటి మనం విడ్డూరం చూస్తూ ఉన్నాం, మనందరికీ కూడా తెలుసు, 10 మంది ఎమ్మెల్యేలు మేం పార్టీ మారినాము, పార్టీ మారింది కూడా మా గురించి కాదు, నియోజకవర్గాల అభివృద్ధి గురించి మారినామని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్తున్నారు, ట్విట్టర్లలో పెడుతున్నారు. కానీ మన గౌరవ స్పీకర్ గారు ఏం చెప్తున్నారో మీరు బాగా చూస్తున్నారు. వాళ్ళు పార్టీ మారలేరు, మారినట్టు ఇప్పటి వరకు నా దగ్గర ఏమి ఆధారాలు లేరు, కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలనే ఉన్నారు అని చెప్తున్నారు. అంటే మన వాళ్ళు కొంతమంది చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలోంచి కాంగ్రెస్ పార్టీలకు మారినామని వాళ్ళే చెప్తున్నా, కానీ టెక్నికల్గా ఇష్యూ రావద్దని చెప్పి గౌరవ స్పీకర్ గారు ఇట్లా చేస్తున్నారంటే ఎన్నెన్ని ముడుపులు ముట్టినాయో, ఒక్కొక్కరి దగ్గర ఎన్ని వందల కోట్లు ముట్టినాయో అని చెప్పి చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి దాని మీద కూడా ఒక క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది గౌరవ స్పీకర్ గారు. ఇగో ఇక్కడ వికారాబాద్ మున్సిపాలిటీలో తీసుకుంటే గతంలో జెడ్పీ చైర్పర్సన్ దాంట్లో కూడా మా కుటుంబ సభ్యులకు అనుకూలంగా చేసుకుంటా అని చెప్పి ఆయన చెప్పిండు అని ప్రచారం జరుగుతుంది. నేను చెప్తలే. ఇగో ఇప్పుడు కూడా వికారాబాద్ లోపల మున్సిపల్ చైర్పర్సన్ పదవి కూడా మా కుటుంబ సభ్యులకు నేనే చేసుకున్నా అని చెప్పి బయట చెప్తున్నాడు అని చెప్పి ప్రచారం జరుగుతున్నది. మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా, ప్రజాస్వామ్యం లోపల ఒకే కుటుంబానికి వారసత్వంగా దీన్ని ఇచ్చుకుంటూ పోదామా, లేకపోతే ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరికీ కూడా హక్కులు దక్కాలా? మీరందరూ కూడా ఆలోచన చేయండి. ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు గౌరవ స్పీకర్ గారు కూడా చాలా అత్యున్నతమైనటువంటి పదవి పొందిండ్రు, చాలా సంతోషం, మేము కూడా అభినందిస్తాము. మా వికారాబాద్కు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పెద్ద పదవి దక్కింది, చాలా సంతోషం అనుకుంటాము. కానీ మరి మిగిలిన పదవులన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకే దక్కాలనుకుంటే పాపం మరి మిగిలిన వాళ్ళు భాగస్వామ్యం కావద్దా? వాళ్లకు రాజ్యాధికారం రావద్దా? అన్ని పదవులు మనకే అనుకుంటే ఎట్లా గౌరవ స్పీకర్ గారు? మీరు కూడా కొంచెం ఆలోచన చేయాలా, వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే, ఒక్క కుటుంబమే మనం గద్దెనెక్కాలా, వేరో ఎవరిని దరిదాపులకు రావద్దు అనే విధంగా గౌరవ స్పీకర్ గారు ఉన్నారు. కాబట్టి ఓటర్ల మహాశయులందరినీ కూడా నేను ప్రార్థిస్తా ఉన్నా, మీరు కూడా ఆలోచన చేయండి. ఆలోచన చేసి రాబోయేటటువంటి ఎలక్షన్ లోపల బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి టికెట్లు ఎవరికైతే ఇస్తుందో వాళ్ళందరికీ మద్దతు పలికి బీఆర్ఎస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతాం.